నడిపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థి శ్రీమతి దేవకరుణ నడిపల్లిలో ఈరోజు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. తనను గెలిపించాలని కోరుతూ ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు వేయాలని ప్రచారంలో వార్డులన్నీ తిరిగి ప్రజలను కోరారు. గ్రామంలో వైకుంఠధామం ఏర్పాటు చేస్తానని, విద్యార్థుల కొరకు లైబ్రరీ ఏర్పాటు చేయడం జరుగుతుందని, క్రీడా మైదానం ఏర్పాటు చేస్తానని, వృద్ధులకు వృద్ధాశ్రమంని ఏర్పాటు చేస్తానని అన్నారు. ప్రభుత్వ పథకాలన్నీ పెన్షన్లు, వితంతువుల పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, బీడీ కార్మికుల పెన్షన్ అందించి ప్రతి ఒక్కరికి తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు. తప్పకుండా తనను గెలిపించే ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈరోజు నడిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మేకల దేవకరణకు మద్దతుగా Congress సీనియర్ నాయకులు, Nizamabad మాజీ కౌన్సిలర్ శ్రీ కోనేరు సాయికుమార్ గారు నడిపల్లి గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈయన మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికలు రాజకీయాలకు అతీతంగా జరగాలని, ప్రతి ఒక్క ఓటరు ఏ ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా గ్రామం కోసం పనిచేసే అభ్యర్థిని ఎన్నుకోవాలని ఆయన సూచించారు. ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలని, సమాజంపై అవగాహన ఉన్న అభ్యర్థిని ఎన్నుకోవాలని, గ్రాడ్యుయేట్ డిగ్రీ పట్టా పొందిన మహిళా దేవకరణకు ప్రజలంతా మద్దతుగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు.
ఊరి కోసం నిలబడేనంటే నడిపల్లికి మంచి రోజులు దేవకరుణక్కతోనే సాధ్యం. ఉద్యమాల బోరు బిడ్డ నడి ఊరి కోసం ఉన్న ప్రాణం, ఊరి కోసం నిలబడేనంటే నడిపల్లికి మంచి రోజులు దేవకరుణక్కతోనే సాధ్యం. ఉద్యమాల బోరు బిడ్డ నడి
ఓటేద్దాం, దేవకరుణక్కను గెలిపిద్దాం. నడిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా దేవకరుణక్కను భారీ మెజారిటీతో గెలిపి
చిందో తనకు ఉన్నది చాలా చింగిల్లో, పూట గడవని పేదల కోసం అలాంటి తల్లి ఎక్కడ దొరకాదో. రాత్రి.
నడిపెల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి బిఏ గ్రాడ్యుయేట్ అయినటువంటి మేకల దేవకర్ణ గారి తరఫున ప్రచారం చేయడం జరుగుతుంది. వారిని ఎందుకు గెలిపించాలంటే 25 సంవత్సరాలుగా వారు రాజకీయాల్లో ఉన్నారు.
ప్రజల మేలు కోసము, బాగు కోసము ఆమె ప్రయత్నిస్తున్నారు. ఇతరులను గెలిపిస్తే మహిళకు రిజర్వేషన్ అయినటువంటి ఈ స్థానంలో మగవాళ్ళ పెత్తనం, భర్తల పెత్తనం ఉంటది. కానీ ఈమె గెలిస్తే స్వయంగా మీకు ఈమెనే అందుబాటులో ఉంటుంది. కాబట్టి దేవకర్ణ గారు చేసినటువంటి మంచి పనులు మీకు తెలుసు. ఆమె గ్రామ పంచాయతీ భవనము గన్పూర్లో ఉంటే దాన్ని ఇక్కడికి తీసుకురావడానికి నిరాహార దీక్ష చేసి సాధించినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆమె ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ల కోసము ప్రజలతో కొట్లాడి వాళ్ళకు నిత్యము అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు 300 వరకు ఇప్పించడం జరిగింది. అంతేకాదు, ఎమ్మెల్యే కానీ రేపు మంత్రులు కానీ ప్రభుత్వం వద్దకు స్వయంగా ఆమెనే వెళ్ళి మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది. ఆ ధైర్యము, నమ్మకం మీకు ఉండాలని, మీకు ఉండాలంటే మీ సమస్యలు పరిష్కారం కావాలంటే దేవకర్ణ గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఆమె గుర్తు 4వ నంబర్లో బ్యాలెట్ పేపర్లో ఫుట్బాల్ గుర్తు. కాబట్టి మీరంతా కూడా మీరు ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా, ఎలాంటి డబ్బులకు ఆశపడకుండా రేపు ఆమెను గెలిపిస్తే దేవకర్ణ గారు మీకు రాత్రి అయినా పగలైనా ఎప్పుడు వెళ్ళి ఇంటి తలుపు తట్టినా ప్రజా సమస్యలు పరిష్కరించడంలో పోరాడే యోధురాలు మన నడిపెల్లి ముద్దు బిడ్డ దేవకర్ణ గారు మీకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజలారా, గాంధీనగర్ కాలనీ వాసులారా, మీరు ఆలోచన చేసి దేవకర్ణ గారిని గెలిపించడానికి సాయశక్తులా మీరు ప్రయత్నం చేయాలని, రేపు మీ రుణం తెచ్చుకుంటారని, మీకు ఏ సమస్య వచ్చినా ఆమె బండితోని మీ ముళ్ళు కాలు గుచ్చుకున్నటువంటి ముళ్ళు తీస్తానని, మీ సమస్యల కోసము ఆమె పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు దేవకర్ణ గారిని గెలిపించాలని, ఫుట్బాల్ గుర్తుకే ఓటేయాలని. సమయం లేదు, ఇవాళ సాయంత్రం వరకే ప్రచారము, రేపు ఒకటే రోజు, ఎల్లుండి పోలింగు. కాబట్టి అనేక ప్రలోభాలు పార్టీల వారు ఇతరులు పెడతారు, మీకు డబ్బులు ఇస్తామని, మీకు కులం పేరుతోని, మతం పేరుతోని, ప్రాంతం పేరుతోని మిమ్మల్ని వంచడానికి చూస్తే మీరు మోసపోతారు. కాబట్టి వాళ్ళందరినీ కాదని మీ తరపున పోరాడుతున్నటువంటి ఆడబిడ్డ, మీ ముద్దు బిడ్డ అయినటువంటి దేవకర్ణ గారిని గెలిపించాల్సిందిగా మీ అందరితో కూడా మనవి చేస్తూ, ఫుట్బాల్ గుర్తుని మర్చిపోవద్దు, మీకు అన్ని వేళ అందుబాటులో ఉంటారు. కాబట్టి నాలుగో గుర్తు మీ యొక్క బ్యాలెట్ లో మీరు ఎల్లుండి వేసేటువంటి బ్యాలెట్ లో నాలుగో గుర్తైనటువంటి ఫుట్బాల్ గుర్తుపైనే మీ అమూల్యమైనటువంటి ఓటుని వేసి గెలిపించాలని కోరుతున్నాను. నేను Nizamabad లో 30 సంవత్సరాల కింద స్వతంత్రంగా గెలిచినటువంటి కౌన్సిలరు, ఈ రోజు మాజీ కౌన్సిలర్ గా విద్యార్థి Nizamabad లో విద్యార్థి ఉద్యమాలలో కలిగివని గ్రౌండ్ నుంచి మొదలుకొని గిరిరాజ్ కాలేజీ వరకు కూడా అనేక విద్యార్థి ఉద్యమాలు నిర్వహించి ప్రజా పోరాటాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిని ఈ రోజు వారిని గెలిపించాలని మీ అందరితో కూడా సవినయంగా మనవి చేస్తూ, మీరు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవాలని, ఈ యొక్క అవకాశాన్ని మీరు మిస్ కావద్దని, మీరు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. జై దేవకర్ణక్క గారు, ఫుట్బాల్ గుర్తుకే.
ఈరోజు మరి నడిపల్లి గ్రామంలో కాన్వర్సింగ్ గురించి మేము అందరము రావడం జరిగింది. మరి నడిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను పోటీ చేయుచున్నాను. మరి గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మనకు ఇక్కడ బస్ స్టాండ్ లేదు. అదేవిధంగా మరి వైకుంఠధామం శ్మశాన వాటిక లేదు. మరి గ్రామ పంచాయతీలో మరి విద్యార్థులకు చదువుకోవడానికి గ్రంథాలయం కూడా లేదు. అయితే నీటి సమస్య, మరి ఇదే విధంగా రోడ్లు, డ్రైనేజీలు కూడా లేవు. మరి అదేవిధంగా ఇంకా మన ప్రభుత్వం నుంచి చాలా మందికి మరి కరెంటు కూడా ఉచితంగా ఇస్తున్నారు. మరి అదేవిధంగా మనకు మన సిలిండర్ గ్యాస్ కూడా అది కొంతమందికి రావడం లేదు. ఇది నన్ను సర్పంచ్ గెలిపించినట్లయితే ఖచ్చితంగా వారికి నేను అది కూడా చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంకా రేషన్ కార్డుల గురించి కూడా ప్రయత్నం చేస్తాను. ఇంకా పెన్షన్లు కూడా మరి రాబోయే రోజులలో తప్పకుండా వస్తాయి. వాటి కోసం నేను కృషి చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా మన గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి కష్టాలున్నా మహిళలందరికీ కూడా నేను ముందుండి వారి అభివృద్ధి కోసం మరి నేను పాటుపడతానని తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా నన్ను కూడా చాలా మంది ప్రలోభ పెట్టారు. డబ్బు లేకపోయినా మరి నేను ప్రజల కోసమే నేను ప్రతి విషయం నేను పోరాటం చేసే వ్యక్తిని. ఏ పార్టీ కూడా నేను వెళ్ళలేదు. 20 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉన్నా నేను. అదేవిధంగా మరి మహిళలకు కష్టాలు ప్రతి విషయంలో నేను మరి నడిపల్లి గ్రామస్తులందరూ మరి మహిళలు అందరూ కూడా మరి నాకు ఫుట్బాల్ గుర్తు 4వ నంబర్కు ఓటు వేసి గెలిపించినట్లయితే మరి ఈ 5, 6, 5, 6 నెలల్లో మరి బస్ స్టాండ్ ఒకటి, వైకుంఠ ధామం లేదు కాబట్టి అది నేను తప్పకుండా చేస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను. మరి నాయందు మీరందరూ ప్రేమతో ఆదరించి మరి ఫుట్బాల్ గుర్తు 4వ నంబర్ ఓటు వేసి గెలిపించినట్లయితే నేను మీ ముందుంటాను. మరి నాకు అవకాశం కల్పించాలని మీ అందరినీ కోరుతున్నాను.